ఈ మధ్య కాలంలోనే ఎంతోమంది యాక్టర్స్, సింగర్స్ పేరెంట్హుడ్ జర్నీని స్టార్ట్ చేశారు. Hero Nikhil, singer Geetha Madhuri, hero Shiva Karthikeyan, బుల్లితెర నటి మహేశ్వరి ఇలా ఒక్కొక్కరిగా గుడ్ న్యూస్ని అభిమానులతో షేర్ చేసుకున్నారు. ఇప్పుడు మరొక హీరోయిన్ కూడా తల్లిగా ప్రమోట్ అయ్యారు. ఆమె మరెవరో కాదు, తెలుగు ప్రేక్షకులకు ఎంతో సుపరిచితమైన హీరోయిన్ అమలా పాల్. Ram Charan నాయక్, అల్లు అర్జున్ ఇద్దరమ్మాయిలతో వంటి సినిమాలతో తెలుగులో గుర్తింపు తెచ్చుకున్నారు అమల. ఈ మధ్య తెలుగులో కనిపించకపోయినప్పటికీ తమిళ్, మలయాళంలో ఆమె చేసే సినిమాలు, వెబ్ సిరీస్లు తెలుగులో కూడా మంచి ఆదరణ పొందుతున్నాయి. అయితే అమల లాస్ట్ ఇయర్ నవంబర్లో జగత్ దేశాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. జనవరిలో తల్లి కాబోతున్నట్టు అనౌన్స్ చేసిన ఆమె రీసెంట్గా పండంటి బిడ్డకి జన్మనిచ్చింది. బిడ్డకి, అమలాకి ఆమె భర్త ఇంట్లోకి గ్రాండ్గా welcome చెప్తున్న ఒక వీడియోని షేర్ చేస్తూ, మాకు అబ్బాయి పుట్టాడు, మా లిటిల్ మిరాకిల్ అయిన ఇలాయిని మీరు మీట్ అవ్వండి, బాబు 11th జూన్న జన్మించాడు అంటూ పోస్ట్ చేశారు. ఆ పోస్ట్ చూసిన వారు అమలా దంపతులకి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు.